Hi friends, welcome to Srinivasa agriculture land. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 4 ఎకరాలండి. ఇందులో 3 ఎకరాల 20 గుంటలు మామిడి తోట ఉంటుంది. ఒక హాఫ్ ఎకర్లో జామ తోట అయితే వేశారు. కాకపోతే జామ తోట కొంచెం గ్రోతింగ్ లేదు. మామిడి తోట అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్, ఆల్రెడీ క్రాప్కి వచ్చింది. మనం మామిడి తోట మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకు రిటర్న్ అయితే స్టార్ట్ అవుతుందండి. మనకు ఒక మొక్క వచ్చేసి దాదాపుగా 10 ఇయర్స్ క్రాప్ అండి. దాదాపుగా 10 సంవత్సరాల మొక్క. ఎక్సలెంట్ ఉంటుంది గ్రోతింగ్ కూడా. మళ్ళీ చెట్లు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. Clear title property. Janagama జిల్లా నుంచి కేవలం మనకు 16 నుంచి 17 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. లైన్ టు లైన్ ఎక్సలెంట్ ఉంటాయి. కొన్ని కొన్ని తోటలలో మనం చూస్తుంటాం, అక్కడో చెట్టు ఇక్కడో చెట్టు మిస్ అవుతూ ఉంటాయి. ఇందులో ఒక్క చెట్టు కూడా మిస్సింగ్ లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి అంతా. మనకు వచ్చేసి ఇదిగో పూతలు మాత్రం ఎక్సలెంట్గా వచ్చినాయి. చెట్లు గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. అటు చివర లాస్ట్ భాగం మనకు అద్దు. సైట్ వచ్చేసి మనకు రెక్టాంగిల్లో ఉంటుంది, పొడవులో ఉంటుంది. మనకు ఫ్రంట్ భాగం జామ తోట ఉంటుంది, మనకు బ్యాక్ సైడ్ అంతా మామిడి తోట ఉంటుంది. మనకు కెనాల్ రోడ్ ఉంటుందండి ముంగట ఫ్రంట్ భాగం. చెట్లు కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది. మనకు ఆల్రెడీ ఇదిగో మామిడికాయలు కూడా కాసినాయి, చూస్తారు కదా. ఎక్సలెంట్ తోట, జనగాంకి దగ్గరలో. హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మండల్ హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఉంటుంది. మనకు రెక్టాంగిల్లో ఉంటుంది సైట్ వచ్చేసి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్. మనకు ఇందులో ఒక బోర్ కూడా ఉంటుంది. మనకు ఆల్రెడీ అంతా డ్రిప్ సిస్టమే ఉంటుంది అంత లోపట ఇదంతా. కాకపోతే కొంచెం మెయింటెనెన్సే లేదు, మెయింటెనెన్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు ఎకరానికి 36 లక్షల రూపాయల చొప్పున చెప్తా ఉన్నారు. మనం కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. చెట్లు మాత్రం ఎక్సలెంట్ ఉంది. మనకి ఇందులో ఒక బోర్ కూడా ఉంది, ఫుల్ వాటర్. చెట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు వచ్చేసి ఇక్కడ బోర్ అయితే ఉంది, అక్కడ షాటర్ ఉంది కదా, అక్కడ బోర్ అయితే ఉంది.